అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ఇమామ్ నమాజును ఏ విధంగా చదివించాలి? ఇమామ్ మరియు ముక్తదీలు నిలబడే స్థితి గురించి తెలుసుకుందాము. బుఖారీ, ముస్లిం హదీస్ గ్రంథాల ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ప్రవచించారు: నమాజ్కు వచ్చే వారిలో యువకులు, చిన్నపిల్లలు, బలహీనులు, వ్యాధిగ్రస్తులు, ముసలివారు ఇలా అందరూ ఉంటారు. అందువల్ల ప్రజలకు నమాజ్ చేయించే వ్యక్తి ఇమాము ఎవ్వరికి భారం అనిపించకుండా సంక్షిప్తంగా నమాజ్ చేయించాలి. మనము ఒంటరిగా నమాజ్ చేసుకుంటున్నప్పుడు మనకిష్టమైనంత సుదీర్ఘంగా నమాజ్ చేసుకోవచ్చు. బుఖారీ హదీస్ గ్రంథం ప్రకారం దైవ ప్రవక్త వారు సుదీర్ఘంగా నమాజ్ చేయించాలి అనే ఉద్దేశంతో నమాజ్ను మొదలు పెట్టేవారు. కానీ ఆ తర్వాత ఎవరైనా బిడ్డ ఏడుపు వినపడగానే బిడ్డ ఏడుపు వల్ల ఆ తల్లి బాధపడుతుందనే ఉద్దేశంతో నమాజ్ను సంక్షిప్తంగా ముగించేవారు. మసీదుల్లో, ఇళ్లల్లో నమాజ్ చేయించేటప్పుడు నిర్ణీత సమయంలో చదివించాలి. ఎక్కువసేపు దీర్ఘాల తరబడి, రాగాల తరబడి చదివించకూడదు. ఎందుకంటే ఒక ఐదు నిమిషాలు నమాజ్ చదువుదాము, తర్వాత పనికి వెళ్ళొచ్చు, హాస్పిటల్కి వెళ్ళొచ్చు అనే ఉద్దేశంతో మసీదులకు నమాజ్ చదవడానికి వస్తారు. దీర్ఘాల తరబడి, రాగాల తరబడి నమాజ్ చదివిస్తే వారు అసలు మసీద్కు రావడానికి, నమాజ్ చదవడానికి కూడా రారు. ఇళ్లలో స్త్రీలు చదివించేటప్పుడు అమ్మ తొందరగానే చదివిస్తుంది, అమ్మతో పాటు చదువుకొని పని చేసుకుందాం అనే భావన కలగాలి. ఎక్కువసేపు పడుతుంది, మసీదులో ఎక్కువసేపు చదివిస్తారు, అమ్మ ఎక్కువసేపు చదివిస్తుంది, అసలు వద్దులే అనే భావం అసలు రాకూడదు. ఇద్దరు వ్యక్తులు కలిసి నమాజ్ చదవాలి అనుకునేటప్పుడు ఒకరు ఇమాంకి పక్కన నుంచొని నమాజ్ చదవాలి. అదే ముగ్గురు అంతకంటే ఎక్కువ వ్యక్తులు నమాజ్ చేయాలనుకున్నప్పుడు ఇమాం గారు ముందు నుంచోవాలి, వెనకాల నమాజ్ చదివే వారందరూ నుంచొని నమాజ్ చదవాలి.